Hi friends, welcome to Bavapur K Village Show YouTube channel. Ramya, ఏం సంగతి అమ్మా?
ఆ?
మరి నిలబడ్డావు ఏంది, ఏం కథ? 2 రోజులు పని ఉడతలేదు, మన్ను ఉడతలేదు. ఏంది ఇది?
అవుతుంది అదే ఇక నెరవేడితే అవుతుందా?
ఆ?
చేసుకుంటూ పోతే అవుతుంది.
నిలబడుతుంది పానం అంతా. ఈ మందేసుడేమో కానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా మక్కకైతే మందేస్తున్నాం. ప్రొద్దున తినొచ్చినాం. ఇంకొక 2 మళ్ళు ఉన్నాయి బావా.
ఏం రెండు మళ్ళు? ఈ కింది రెండు, మీది మూడు, చిన్న గుంట నాలుగు మళ్ళు ఉన్నాయి.
చిన్న గుండెతో 4 మళ్ళు.
నాలుగు మళ్ళు ఉన్నాయి. ఎంత అవుతుంది టైము? ఆ? ఎంత అవుతుంది?
టైమా?
ఆ?
2 అవుతుంది.
టైం 2 అవుతుంది. ఆ 3 4 మళ్ళీ వేసేవరకంటే 3:30 4 అవుతుంది.
ఇప్పుడే ఇక అన్నం తింటామని అయితే కూర్చున్నాం. చూస్తారా ఫ్రెండ్స్, ఈ 2 రోజుల నుంచి దండలాడుతున్నాం, ఇంకా ఉడతలేదు పని అయితే. ఇక మేమే వస్తున్నాం, నేను మా శ్రీవారి ఇద్దరమే.
ఇక ఫ్రెండ్స్ చూసిరా, ఇంకొక ఇద్దరిని కైకిలు తోలుకొచ్చుకుందామంటే అద్దంటది. ఎందుకు కైకిలు వేస్ట్, ఇక లేకపోతే రేపు వేసుకోవచ్చు అంటది. ఇక ఇట్లేమో నెరవాడవుతుంది పానం.
అంతే కదా మరి.
ఆ?
ఇప్పుడు ఏం పని ఉంది ఇక మక్కకు మంది వేసినామంటే ఏం పని లేదు, ఇంటి దగ్గరనే ఉండు.
ఏం పని లేదు కానీ ఎండకు పుసుకొని నెరవాడితే అందుకోసం
ఎండ తగలకుంటే చేసుకోవాలి పని. ఇక
పొద్దున అద్దామంటే పొద్దున మా వాళ్ళు మా సంటి గుడ్డలు ఉంటారు ఇంటికాడ. ఏమవుతావు అలా బడికి యావదాలంటేనే 8:30 9 అవుతుంది.
8:30కే వస్తుంది వ్యాన్, వచ్చుడు 8:30కి వస్తుంది.
ఏం చేసుడు, వాళ్ళు పోయేదాకా అచ్చుడు కుదరదు. ఇక వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినామనుకో బడి తప్పిస్తారు ఇక. అంతే కదా.
అంతే
అదే కోసకని చెప్పేసి తిన్నాక చేసినాక వస్తే ఈడికి వచ్చినాక ఇక మా పని ఇట్లా అవుతుంది, ఎండకు సుమారు పడ్డకుంటా.
ఇట్లా ఉంది.
ఇంకా రమ్య మరి నీళ్ళు ఉన్నాయా లేదా?
ఉన్నాయి నీళ్ళు,
ఇక నీళ్ళు కూడా ఇలా ఒకటే డబ్బా తీసుకొచ్చుకున్నాం. ఎట్లా చేసుడు ఏం కదా, నీళ్ళు అయిపోతే మళ్ళీ పోవాలా.
తీసుకురా, దగ్గరనే ఉంది కదా.
ఇసుక పని బల్లె బోరింగ్ ఇంకా తెస్తా, మన బోరింగ్ అది ఇక దూరం అవుతుంది మరి.
బల్లె బొరి బల్లె బొరింగ్ కన్నా తీసుకురా.
ఏం
మక్కకైతే మస్తు మందులు వేస్తున్నాం కానీ పురుగు అయితే ఇప్పుడిప్పుడు స్టార్టింగు
అదే ఉన్నది కథ గోస. మరి ఏం చేస్తుంది ఏం కథ.
ఇట్లనే ఏమో ఇక.
మందులు అయితే మంచిగానే కొట్టినాం, మందు
కానీ మంచిగానే వచ్చింది కదా, ఒత్తు మంచిగానే మొలిసింది మా అక్క.
క్రాపింగ్ మంచిగా నచ్చింది పర్లేదు, కానీ ఈ పురుగుతో గోసున్నది.
అవును అంతే అంటావా?
అదే ఉన్నది.
పక్క పంటలో జల్లు ఎత్తుంది.
అది చూసారా ఫ్రెండ్స్, అగో మా పక్క గెట్టు అవి మోటార్ పార్క్ కదా రమ్య, కొంత ముందేసిన మొక్కలకి అట్లా అవుతుంది.
మోటార్ పార్క్ ముందు వేసింది.
ఏంటంటే వాళ్ళు సిలక కావాలి కాసే టైంకు మాది జోరు పీసుకొస్తుంది కదా, ఆల్రెడీ అది పీస్ పెడుతుంది కదా,
అలా కంకులు అవుతాయి కానీ మన ఎవరకు పీస్ ఎత్తుంది అంతే.
పీస్ ఎత్తుంది వెనక ముందు అవుతుంది. మళ్ళీ సిలకతోటి సావిగా వాళ్ళకి సిలకలు కొట్టుడు ఆగిపోతాయి. మాకు సిలక
ఒక మంచివి కదా బావా ఇలా పొలాల.
మంచేనా, మంచేది కాడ మనకు పెద్ద గుండు ఉంది కదా, అయినా నీడ కావాలంటావుగా.
మంచి ఉందిగా. మంచి ఉంటే మంచిగా.
మంచి అంటే మళ్ళీ ఎందుకంటే పెద్ద పెద్ద పంగలు గుంజలు ఎత్తుకురావాలా, పెద్ద గోస.
ఎట్లనే పో, ఇక కిందకో మీదకో ఏదో ఒకటి అయితే వేయాలి, లేకపోతే కుదరదు నువ్వు అన్నట్టు.
అంతే.
మంచి చేసుడే.
ఎందుకంటే చుట్టూ కొంచెం పొలాలు ఉన్నాయి మనమే, ఇట్లా ఒక రెండు మూడు గెట్లే మక్కు ఉంది కదా, చిలుకలు బాగా ఆలుతాయి.
మళ్ళీ మనకు ఏదే గీ బిల్కే ఉన్నాయనుకో చెట్లు, ఆ చెట్ల మీద సిలక ఆలుతుంది కానీ ఏడలేదు ఇక. తప్పితే మళ్ళీ అటు కిందికి కావాలని ఉంటారు కానీ ఏం చేస్తావు, కిందికో మీదకో పంట ఎలా తీసుకోవాలా మరి, ఏం చేస్తావు, సిలక కావాలని నడుతుందా?
<laughs> అంతే.
మరి సిలకలు ఆలుతాయి, కోతులు వస్తాయి నడుతుంది, మాకు కావాలి వచ్చుడేనా ఇక. ఆ?
చల్లగా ఉన్నాయి, చల్లగా అయినాయో నీళ్ళు మరి.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే మా మక్క ముచ్చట్లు ఇట్లున్నాయి. మరి చూద్దాం మరి, మక్కకైతే మందు వేసినాం, ఒక వారం రోజుల పురుగు ఎత్తదా లేదా. మంచిగానే అనిపిస్తుంది. నిన్నటికెళ్ళకైతే పురుగు అయితే ఏం స్ప్రెడ్ అయితే లేదు కారమ్య, ఆగిపోయింది అనిపిస్తుంది.
స్టార్టింగ్ ఇప్పుడే అవుతుంది పురుగు. కానీ
స్టార్టింగ్ పాయింట్లో మేము సుధారించుకున్నాం అన్నట్టు.
కానీ ఆ పంప్ అన్నది ఆకుల మీద పడుతుంది కదా, మొగిలి.
అదే మొగిల పడకనే ఇబ్బంది అవుతుంది కదా.
మొగిల పడక అంటే బయట ఉన్న పురుగు, మొగిలి ఉన్న పురుగులు మాత్రం చచ్చిపోతలేవు అసలు.
కరెక్టే. అయితే పంపు కొట్టినప్పుడు ఏంటంటే ఇవి ఆకుల మీదనే ఆగుతుంది కదా స్ప్రే, అట్లా మాకు లోపలికి ఒక పురుగు ఆవలేదు. ఏం చేద్దాం రమ్య మరి దీనికి నివారణ? పని
దీనికి ఎట్లైనా చర్య తీసుకోవాల్సింది ఇక.
ఏది? చూడు ఫ్రెండ్స్, ఇగో ఇగో ఇంత ఘోరంగా వస్తుంది పురుగు. లోపలికి వెళ్ళి ఆ మొగిలకి వెళ్ళి స్టార్ట్ అయింది పురుగు.
ఇదేంటంటే ఇప్పుడు ఈ కర్రను తినేసింది కదా మొగిల, మళ్ళీ ఇది ఇంకో కర్ర, మంచిగా ఉన్న కర్రకు స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది.
మళ్ళీ మొత్తం ఇక మక్క అంతా నాశనం చేసింది.
అది ఒకే కాడే ఆగకుండా వేరే కర్ర తినుకుంటా తినుకుంటా పోడు ఇక. మళ్ళీ పిల్లలు కూడా ఎత్తుంది రమ్య. చూడు ఒకసారి మళ్ళీ అది. స్ట్రాంగ్ ఉంది ఇంకా అది. డైరెక్ట్ మొగి కొరకలేదు. అబ్బా కొరికింది కా? అయ్యుడు రా, మొగి కొరికింది కాబట్టి చూడు మొగిలేక లూస్ వచ్చింది కర్ర. వారెవ్వ నాయనా.
చూస్తారా ఫ్రెండ్స్, ఇగో కర్రని చూడండి, మొగిని ఎట్లా చేసింది, దగ్గరికి తీసుకురా.
పురుగు ఉంది రమ్య, అయ్యో చూడు రే పురుగు, అయ్యో అబ్బా అబ్బా అబ్బా.
పురుగు.
గిదిప్పు రమ్య, గిల్లు ఇది వారి కింది గిది వారి ఆ గిదిప్పు చూడు, ఆల్రెడీ పురుగు ఉంటుంది అనిపిస్తుంది నాకు అందులో. చూడు, అగో ఇదంతా కొరకొచ్చింది చూడు, తినుకుంటా తినుకుంటా తినుకుంటా. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది గోస.
మొగిని అసలు ఇక పేరుకు రాని అది.
రాని అది ఏం చేసుడు ఏం కథ, ఈ పురుగుతోటి సాగు ఉన్నది.
ఇగో ఇండ్లుంది బావా, చూపించు.
పురుగు ఉందా? అవి చూడు ఫ్రెండ్స్, ఇగో చూడు, ఇగో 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 లద్ది పురుగు. ఆ మెసులుతుంది అగో. ఆ చూడు, చూసిర్రా, లోపలికి వెళ్ళిపోయింది అది. అబ్బా బిడ్డ, మెల్లగా సో చూపి, మెల్లగా చూపి.
చూసారా ఫ్రెండ్స్?
ఆగో చూసిరా, ఎండ కొట్టగానే మలసకపోయింది. ఇగో ఇంత ఘోరంగా ఉంటాయి మక్కలు.
పక్క పొన్న ఉన్న కర్ర కూడా ఇట్లనే వచ్చేసింది. ఇది కూడా సేమ్.
బరా బాబ్రే.
అంటే ఇప్పుడు పక్క పొన్న అంటే ఇండ్ల ఈ పురుగు అన్నది ఇప్పుడు ఇండ్ల మొత్తం మొగిని కొరికేసిందా, మళ్ళీ ఇంకో కర్ర ఆకుల మీదకి వెళ్ళి.
ఆకుల మీద ఎక్కిపోతుంది ఇంకేంది. సో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, ఏం చేసుడు ఏం కథ మరి. మొత్తానికైతే స్ప్రేస్ అయితే కొట్టినా మొన్న రీసెంట్గా, మరి మళ్ళీ స్ప్రే
కొట్టిస్తే ఏంటంటే బాగా లోపల దాకా ఏడ పోతుంది, పక్కన ఆకుల మీదనే పడిపోతుంది.
అదే ఉన్నది కదా.
కావాల్సింది ఎట్లన్నా మనం
మొగిలో పోయేటట్టు వేయాల కదా, లోపలికి పోయేటట్టు ఎత్తనే పురుగు చచ్చిపోతుంది.
కంపల్సరీ.
చూసారా చూడు, అరే బాప్రే, ఏం చేస్తాడు ఏం కదా, మొత్తం ఇంతే ఉన్నట్టుంది కదా రమ్య.
కానీ మళ్ళీ మంచిగానే అయింది బావా పురుగు.
పురుగు మంచిగా అయింది, మళ్ళీ మనకు తగ్గట్టు మక్క మంచిగా ఉంది రమ్య. చూడు మక్క క్రాపింగ్ ఎట్లా వచ్చింది, ఈ ఏరియాకు ఉన్నట్టు ఆ ఏరియాకి లేదు. మంచిగా ఉన్న మక్కకే తగులుతుంది కా.
ఏమో నువ్వు ఖచ్చితంగా.
చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా చేసుడు ఏమో రమ్య, ఏం చేద్దాం, ఖచ్చితంగా మళ్ళా ఏదైనా ఒకటి సుధరించుకోవాలా కదా.
మందుల దుకాణాలకు దీనికి తగిన పరిష్కారం ఏంటో తెలుసుకొని ఖచ్చితంగా దీనికి కావాల్సిన మందులు తీసుకొచ్చి కొట్టిపియాల్సింది. ఎందుకంటే మనం చేసిన చేత పెట్టిన పెట్టుబడి మొత్తం వృధా అయిపోయేటట్టుంది బావ.
కాదు ఇప్పుడు కర్ర ఒకటి ఫోటో తీసుకొని పోవాలకా, ఇట్లా ఉరుగుతుంది ఈ పురుగు అని చూపించాలకా.
అట్లా అయ్యో గడ్డి మందు కొట్టిపించేసినాం. గడ్డి మందు గడ్డి ఓకే మొత్తం.
గడ్డ అయితే ఓకేగా, సో గడ్డి మంది దాని మీద పడుతుంది కాబట్టి ఓకే. ఇది మొగిల పోయి జాక్కుంటుంది పురుగు కాబట్టి ఆ పురుగుకు నివారణ మందు అయితే దొరకాల మాకు. ఇక రేపు కంపల్సరీ కర్ర విక్కొనైనా పోతా, లేకపోతే ఫోటో తీసుకొని పోతా, లేకపోతే పురుగుని పట్టుకొని పోతా నేను.
<laughs> ఎందుకు డబ్బాలు వేసుకోతావా?
ఆ పురుగును డబ్బాలు వేసుకొని కొంట పోతా. ఎట్లయితే అట్లా ఎట్లా వేసి ఈ పురుగు మొత్తం ఏడుంటుంది అని చెప్తా.
అంతే.
అరే డాక్టర్ చూపిస్తేనే ఏర్పడుతుంది ఏంది ఏం కథ అన్నది.
చూస్తారా ఫ్రెండ్స్, మేము ఇంత కష్టపడి ఇక పంట వేసినాం. ఆ పంట చేతికి వచ్చేదాకా కూడా నమ్మకం లేని ముచ్చట్లున్నాయి. ఇక ఇట్లా ఉంటుంది రైతుల గోస, రైతులు పడే కష్టం. రాత్రి భవాళ్ళు ప్రొద్దున లేస్తే సాయంత్రం దాకా ఎప్పుడు ఒక్కరోజు కూడా రికాన్ లేకుండా పొలాలలో పనిచేస్తే ఇగో మాకు వచ్చే గిట్టుబాటు <laughs> పంట ఇట్లా ఉంది. ఇక
ఏం చేస్తావు ఏం కదా,
ఒక్క పక్కనేమో మక్క మంచిగా ఉంది, ఎప్పుడు కూడా ఏ సంవత్సరం కూడా ఇంత మంచిగా లేదు. ఇక మక్క మంచిగా ఉందనే సంతోషం ఏందో కానీ ఈ పురుగు తగులుతుంది, దీన్ని ఎట్లా వేయాలనే టెన్షనే బాగా అయిపోతుంది. చూస్తాం ఖచ్చితంగా పురుగుకు సంబంధించిన మందు తీసుకొస్తాం, కొట్టిపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు
సెలవు తీసుకుందాము.
ఇప్పుడైతే మేము అన్నం తింటాం. ఓకేనా బావా?
ఆగని కరెక్ట్ కానీ వీళ్ళు ఏం కూర చేసుకొచ్చినావు మరి?
ఇలా టమాటా పప్పు
టమాటా పప్పు. అయ్యవా, వాళ్ళకేం పెట్టినావు సద్యలా మన బచ్చాయాలకు?
ఓలేకు కోడిగుడ్డ ఆమ్లెట్ వేసిన.
ఏ
ఆవు ఓ చిన్నోడైతే చిట్టు ఊరికనే మోన్ మమ్మని ఏడుసుడు.
ఆహా చూసారా, అంటే కోడిగుడ్డు అనగానే కథం బ్యాగ్ పట్టి రాజుకా
ఏ కోడిగుడ్డని కాదు కానీ దానికి ఎప్పుడు అంతే మారం చేస్తుంది.
ఎప్పుడు కరెక్టే. అది ఇష్టంగా పాపం వాడు ఏది పెడతాడు దీన్ని వెళ్ళిపోతాడు.
హర్షిత్ దానికి ఇష్టం కోడిగుడ్డ అంటే.
మా చిట్టుతాడు గోస ఫ్రెండ్స్, అది బడికి బాగా తప్పిస్తుంది.
అట్లా
దాంతో కష్టం కానీ మా అంతటా అయితే కష్టం లేదు కదా, అట్లా ఉంటుంది.
అస్సలు లేదు ఇబ్బంది, బాగా ఇబ్బంది పెడుతుంది అసలు.
అట్లే మరి జంగవిలే రమ్య, అవు ఒకటి మీకు అలా పోతున్నావు.
ఏడా
అవు
అవును
అబ్బలే అది చూపిద్దాం బాబు.
జంగవెల్ల పూల
ఫ్రెండ్స్ చూడిర్రి, ఆ ఒడ్డు మీద జంగం నిలబడి షా, షా, హ.
ఏ జంగవిల్లు కాదు, ఏమో ఉర్రకు నువ్వు.
జంగవిల్ల ఏంటిది? షా, హు, హు. ఆ పిల్ల పుల్ల ఉరుకుతుందా ఉరుకుతుందా? జంగవిల్లి రమ్య, అది పులి కాదు.
ఏమో మరి పులి
ఏ లేదు, జంగవిల్లి అది. ఆ బిలుకులకి వెళ్ళినట్టుంది.
చూడు మస్తు పెద్దగా ఉండవు.
ఈ అవ్వ. జంగవిల్లి పెద్దగా ఉంటుందా? నువ్వు భలే ఉన్నావు.
మేము పులి పిల్ల కావచ్చు.
ఏ లేదు, పులి పిల్ల గట్టు ఉంటుందా?
ఏమో మరి.
ఏర్పడదా?
తిరుగుతున్నాయి అంటుర్రు కదా.
పులు తిరుగుతున్నాయి ఇప్పుడు గిట్టేట వస్తాయి కానీ జంగాల పంట ఉంటాయి కానీ.
ఎందుకు రావు?
సో మొత్తానికి అయితే రమ్య బోధిందము. పా. ఏ అది పులి పిల్ల కాదు, ఈ భయంలో మనవాడ.
అది ఎటు పోతుందో చూద్దాం.
జంగవిల్లి అది మక్కలే వస్తుంది, ఏ జిబ్బు ఉంటే ఆ జిబ్బులే వస్తుంది అది.
అంతేనా?
ఆవు.
ఫ్రెండ్స్, మన దగ్గర అయితే అయిపోయింది. ఇక ఇంటికైతే పోతున్నాం. చూస్తురా, ఇక మా పక్క పంట వాళ్ళదైతే జల్ల ఎత్తుంది మక్క. ఇక మాది ఎప్పుడు జల్ల ఎత్తుందో, ఎప్పుడు కంకులు అవుతాయో, ఎప్పుడు కలుసుకొని తినాలో. ఫ్రెండ్స్, ఇక మా శ్రీవారు అయితే గడ్డి కోయడానికి పోతుండ్రు. ఇక్కడనే మక్కల మక్కొడ్డుకైతే ఇప్పుడు గడ్డి కోస్తారు.
ఇట్లనే వస్తారా?
మేము ఇంటికి పోగానే మా మేక అయితే, మా చిన్న మేక పిల్ల అయితే మొత్తానికే ఉర్రి కత్త దగ్గరికి, అంటే తీసుకొచ్చిండా లేదా గడ్డి అని మా శ్రీవారి బండి చప్పుడు వినంగానే ఇగో మొత్తం ఉర్రికొస్తుంది బండి దగ్గరికి.
మరి పాపం కాదా? కొద్దిగా అంత దాన్ని మనం కోసుకపోతే మళ్ళీ అప్పటికి మోపు కోసుకొస్తా కానీ.
అప్పటికి వేస్తావా?
ఇప్పుడు మనం ఇప్పుడు ఎండ పోతుంది, ఎండప్పుడు తింటుంది.
మక్కలు ఎండి మక్కలు కోసేదాకా గడ్డి దొరుకుతుంది కదా బావ?
మక్కలు కోసాక, పొలాలు కోసాక దొరుకుతుంది.
పొలాలు కోసే అయిపోతాయి.
మక్కలు వంట అయిపోతాయి. పొలాలు లాస్ట్ కదా, అన్నిటికన్నా లాస్ట్ పొలాలు ఆయే.
అంతేనా?
మక్కలు బాగుంటే ఏందిరా, మేము ఇంకొక 2 నెలలు అయితే మక్కలు పండుతాయి. పొలాలు ఎండాకాలం ఎండింగ్ దాకా పండుతాయి. ఇంకే వేసేటోళ్ళు ఇంకేస్తారు నాట్లు.
ఎత్తురా, అవును.
ఏడైనా మరి రాంగ.
కానీ ఇప్పుడు వేసేటివి పొలాలు అవి పండుతాయి అంటావా?
ఈ పండుడు ఏంది కానీ అప్పటికి వర్షాలు వెస్టర్న్ వానలు తగులుతాయి.
అంతేనా?
పంట నష్టం అవుతుంది.
కొయ్యి కొయ్యి మరి, ఎండ బాగా కొడుతుంది, పోదాం.
సో మొత్తానికైతే
ఒక రెండు కంకులు తీసుకురా.
ఏం కాకులు, అది ఇంకా జల్లికి వచ్చింది ఇప్పుడే పీసు.
<laughs> అబ్బా ప్లీజ్, ఒక రెండుదే.
ఆ జల్లు తీసుకొచ్చు, జల్లు కలుసుకున్నావు.
<laughs> పోదాం పోదాం. పొద్దున్న దాకా పొలాల పని చేసినా కానీ మా పశువులను మాత్రం ఒక్క పూట కూడా ఉపవాసం ఉంచరు మా శ్రీవారు. ఆయనకి ఎంత కష్టమైనా కానీ పాపం వాటి కోసమన్నా కానీ ఉప్ప తిప్పలు పడన్నా వాటి కడుపు నింపుతారు. తెత్తవుగా, జాగ్రత్త మరి వడ్ల మీద జాగ్రత్త అన్న.
ఇంకా చెప్పాలి ఇక నువ్వే. ఎండ బాగా కొడుతుంది, ఎండ బాగా కొడుతుంది, ఎండ బాగా కొడుతుంది. దా అంటున్నా, పోదాం.
చలో, ఇంకా అయిపోయింది.
2 నిమిషాలలోనే మోపు అయిపోయింది.
మోపు సందడు, సందడు.
సందడా? సందడంటే ఏంటిది బావా?
సందడు అంటే ఇట్లా చేతికి అందేది సందడు.
సందడా?
ఇక చేతికి అందేది సందడు అంటారు. ఏ ఫ్రెండ్స్, సందడి గడ్డ అంటే ఇవి ఇట్లా చేతికి వచ్చేది సందడు. ఇట్లా ముట్ల మీద కత్తస్తుడు, దాన్ని మోపు అంటారు. మోపు అంటే నెత్తి మీద ఎత్తుకునేది మోపు అంటారు.
అంతేనా?
సందడి అంటే ఇట్లా ఇంత సందడు.
బా మరి సందడే కానీ.
ఉంటుంది. అంటే పల్లెటూరు భాషలు ఇట్లుంటాయి, యాసలు భాషలు.
దా.
సందడుకు మోపు డిఫరెంట్ అన్నట్టు.
అంతేనా?
సో మొత్తానికైతే ఇదన్నమాట ముచ్చట.
మర్చిపోయిన వాడు ఉంది ఇంకో.
ఏది? ప్రియావా?
ఇంకో సందడి ఉందాడా? తీసుకొని రా, బండి దగ్గరికి పోతున్నా.
ఇగో ఇది సందడు, అర్థమైందా? ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇది సందడి గడ్డి. మోపడి గడ్డి ఎట్లుంటది?
ఎట్లుంటది?
గుట్లు ఎత్తుకునేది మోపు.
నెత్తి మీద ఎత్తుకునేది మోపెడు గడ్డ.
మోపడి గడ్డి. ఓకేనా?
ఓకే.
పోదాం ఇక.
పోదామా?
ఏ ఎండ బాగా కొడుతుంది, పా.
పా.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే మాత్రం
లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా చేయండి.
ఇష్టం ఉన్నట్టు చేయరు, ఎట్లయితే అట్లా. ఇష్టం ఉన్నట్టు చేయరు.
<laughs> ఉండు, నేను వస్తున్నా.